నమస్తే, welcome to T V triple nine news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుని ప్రవేశపెట్టిన ప్రజాపాలన కార్యక్రమాన్ని ఇల్లందు ఇరవై మూడవ వార్డు కౌన్సిలర్ కుమ్మరి రవీందర్ ప్రజా సమస్యల దరఖాస్తులను స్వీకరించారు. అనంతరం వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీలు ప్రజలకు అందేందుకు ప్రజాపాలన దరఖాస్తులు స్వీకరణ కార్యక్రమం ప్రభుత్వం చేపట్టిందన్నారు. అర్హులందరికీ ఆరు గ్యారంటీలు ప్రభుత్వం ఇస్తుందని తెలియజేశారు. దళారులు నమ్మి ఎవరు కూడా మోసపోవద్దన్నారు. అప్లికేషన్లకు సైతం ప్రజల డబ్బు వృధా కాకుండా ప్రజాపాలన దరఖాస్తులు ప్రభుత్వమే ఇస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇరవై మూడవ ward Congress party committee incharge Nirmala, Naresh, Venkatalakshmi మరియు అధికారులు, ప్రజలు పాల్గొన్నారు.
ఈరోజు మన ఇరవై మూడో వార్డుల ప్రజాపాలన కార్యక్రమానికి విచ్చేసిన ప్రజలకు మరియు వార్డు అధికారులకు, ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ నమస్కారం. ఈ యొక్క కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ ఆరు గ్యారంటీలలో ఒక గ్యారంటీ బస్ది, మిగతా ఐదు గ్యారంటీలు ఇక్కడ సార్ వాళ్ళు సేకరించడం జరుగుతుంది. ఇది అర్హులైన ప్రతి పేదలకు, ప్రతి ఒక్కరికి ఎవరి మధ్యవర్తితనం లేకుండా పేదలందరికీ చేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇరవై మూడవ వార్డు కౌన్సిలర్ కుమ్మరి రవీందర్. అలాగే ఇంతకుముందు గతంలో ఇలాంటి అప్లికేషన్ చాలా తీసుకున్నారు. ప్రజలు కూడా ఈ అప్లికేషన్లు ఇవ్వటమేనా, ఇంకేమైనా వస్తాయా రావా, గ్యారంటీలు చెందుతాయా చెందవా అనేది అపోహలో ఉన్నారు. ఈసారి మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చిన హామీలన్నీ ప్రభుత్వం త్వరగా ఇవన్నీ సేకరించి అర్హులైన ప్రతి ఒక్కరికి ఇల్లు, పెన్షన్స్, రేషన్ కార్డులు ప్రతి ఒక్కటి మంజూరు చేసి ప్రజల పాలన ఉన్న ప్రజల పక్షాన కాంగ్రెస్ నిలబడుతుందని నిరూపించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ఈ ప్రభుత్వం చేపట్టిన ఈ కార్యక్రమానికి కృతజ్ఞత తెలుపుతున్నాను.
మరిన్ని వివరాల కోసం చూస్తూనే ఉండండి టీవీ త్రిబుల్ నైన్ న్యూస్.